నిజం చెప్తున్నాను, అక్కియే ఫోన్ చేశాడు, నేను మాట్లాడుతున్నాను, నేను ఇప్పటి వరకు నేను చదువుతూనే ఉన్నాను అని శివపూరితో అంటూ ఉంటే, నువ్వు ఇక్కడ చేసేదేమో ఇది, మా అన్నయ్య ఏమో నిన్ను కష్టపడి చదివించి నిన్ను స్థాయిలో ఉంచాలని అనుకుంటే నువ్వు ఇక్కడేమో ఈ ఘనకార్యం చేస్తున్నావు. ఏంటో మీ పద్ధతులు అర్థం కావట్లేదు. మా అన్నయ్యకి తెలిస్తే మాత్రం ఇక అంతే సంగతి. వద్దు, నువ్వు చెప్పకు. చెప్పకుండా ఎలా ఉంటాను? మా అన్నయ్యకి నేను ప్రతి విషయం చెప్తాను, అలాగే నీ గురించి కూడా నేను చెప్తాను కదా అని విధంగా అనగానే అప్పుడు శివ అలానే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు భూమి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మో, ఈ నెంబర్ చూస్తే మాత్రం ఇక బావకి అనుమానం వస్తుంది కదా నాతోనే మాట్లాడుతున్నాడని. భగవంతుడా, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా ఇప్పుడే చెప్పేస్తాను అని అంటూ ఇక అలా పూరి వెళ్తూ ఉంటే అనుకోకుండా ఒక్కసారిగా పూరి క్రింద పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే శివ పూరిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక ఫోన్ క్రింద పడిపోతుంది. ఇక పూరి శివని అలానే చూస్తూ ఉంటే శివ కూడా పూరిని అలాగే కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటారు. ఇద్దరు అలా ఒకరికొకరు చూసుకుంటూ ఉండగా అదే సమయానికి ఒక్కసారిగా కుక్క అరుపు విని వెంటనే పూరి లేస్తుంది. ఏమనుకోకండి, నేనేమనుకోలేదు, మీరు ఏమనుకోలేదు కదా, నేను కూడా ఏమనుకోలేదు అని అంటూ పూరి సిగ్గుపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శివ కూడా పూరి వెళ్తూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం బావ ఎలాగైనా నా డ్యాన్స్ ఓపెన్ చేయాలి, నేను ఏం చేస్తే బావ ఓపెన్ చేస్తాడో అర్థం కావట్లేదు, ఎలా బావని ఓపెన్ చేయించాలా అని ఆలోచిస్తున్నాను. పిల్లల కోసమైనా బావ అంగీకరిస్తే బాగుండు, బావ అర్థం చేసుకుంటే బాగుండు. ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా ఆలోచించాలి, ఎలా నేను బావని ఒప్పించాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. బావతోనే నేను మాట్లాడతాను, అప్పుడు బావ ఒప్పుకుంటాడు కదా, పిల్లల కోసమైనా బావ ఒప్పుకుంటాడన్న నమ్మకం నాకుంది అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే ఫోన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అంతలో శోభ ఫోటోను చూసి ఆగిపోతుంది, అలానే చూస్తూ ఉండిపోతుంది. అమ్మా, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, ఈరోజు నేను డ్యాన్స్ ఓపెన్ చేస్తున్నాను. బావ ఎలాగైనా ఓపెన్ చేయాలి, బావ చెయ్యి చాలా మంచిదమ్మా, నాకు నీ ఆశీర్వాదం కావాలమ్మా, బావ చేత ఎలాగైనా ఓపెన్ అయ్యేలా నువ్వే చూడమ్మా, బావ అంగీకరించాలి, బావ ఓపెన్ చేయాలి, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలమ్మా, ముందు నీ ఆశీర్వాదం నాకు ఉండాలి. అప్పుడు వెంటనే పువ్వు క్రింద పడుతుంది. చాలమ్మా, నీ ఆశీర్వాదం నా వెంట ఉందని నాకు అర్థమైపోయింది, నా వెంట ఎప్పటికీ నీ ఆశీర్వాదం ఉంటుందమ్మా, నాకు తెలుసమ్మా నీ ఆశీర్వాదం ఉంటుంది అని అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది గగన్కి. ఇక అప్పుడే గగన్ మాత్రం ఉదయాన్నే లేచి ఆసనాలు వేస్తూ ఉంటాడు. అప్పుడే భూమి ఫోన్ని చూసి, ఏంటి ఎందుకు చేశావు? ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా, పదే పదే ఇలా నాకు చేసి నన్ను విసిగించకు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఎందుకు బావా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ముందు నేను చెప్పేది కాస్త విను బావా. నువ్వు చెప్తే నేను వినే పరిస్థితిలో లేను. నువ్వు ఫోన్ చేసి నా మైండ్ని కూడా నువ్వు దొబ్బకు, అర్థమవుతుందా? నువ్వు ఫోన్ చేయకుండా ఉంటేనే మంచిది నీకు నాకు. బావా నీతో ఒక విషయం మాట్లాడటం కోసమే ఫోన్ చేశాను బావా, ప్లీజ్ బావా కాస్త నువ్వు ఓపికగా వినొచ్చు కదా బావా, ఎందుకలా మాట్లాడుతున్నావు? నీతో నేను ఓపికగా మాట్లాడే సమయం లేదు అని కోపంగా గగన్ అంటూ ఉంటాడు. వద్దు బావా, నువ్వు అలా మాట్లాడకు బావా అని విధంగా అంటూ ఉంటే, అసలు నువ్వు ఏం చెప్పడానికి నాకు ఫోన్ చేసావు, ముందు అది చెప్పు. బావా నీతో నేను డ్యాన్స్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నాను బావా. ఏంటి నువ్వు డ్యాన్స్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నావా? అయితే చేసే, నాకెందుకు చెప్తున్నావు? నువ్వేదైనా చేసుకో, నాకు చెప్పి చేయాల్సిన అవసరం లేదే. అయినా నీకు నాకున్న సంబంధం ఏముందని అలా మాట్లాడకు బావా. నీతోనే డ్యాన్స్ ఓపెన్ చేయించాలని అనుకుంటున్నాను. నువ్వెంత చేసినా సరే నేను డ్యాన్స్ ఓపెన్ చేయలేను. ఎందుకు బావా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? నా కోసం చేయమని అడగట్లేదు బావా, పిల్లల కోసం, పిల్లల గురించి ఆలోచించి చేయి బావా. నువ్వు ఓపెన్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను బావా. ప్లీజ్ బావా, నన్ను బాధ పెట్టకు. నువ్వు మనుషులను బాధ పెట్టకుండా ఉంటే చాలు, నిన్ను నేను బాధ పెట్టడమా? ఇది పెద్ద తప్పనుకుంటా. నువ్వు మాట్లాడే మాట కూడా చాలా తప్పుగా లేదా బావా? ప్లీజ్ బావా, నా కోసం కాదు బావా, పిల్లల కోసం ప్లీజ్ బావా. అంతలో శారద అన్న మాటను గుర్తు చేసుకుంటాడు గగన్. అదే సమయానికి అపూర్వ గోరింటాకు ఇద్దరు కూడా వింటూ ఉంటారు. ఏంటమ్మాయి కొంపతీసి ఆ గగన్ కానీ ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటే కథ ఒక రకంగా ఉంటుంది, ఒప్పుకోకుంటే కథ ఇంకొక రకంగా ఉంటుంది పిన్ని. ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా చివరికి మాత్రం సెట్ అయ్యేది ఒకే విధంగా సెట్ అవుతుంది. అంటే ఏంటమ్మాయి నీ ఆలోచన ఏంటి? చూస్తూ ఉండి పిన్ని, నీకే అర్థమవుతుంది అనే విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటో అమ్మాయి నువ్వేం చేస్తావో ఏం అర్థం కావట్లేదు, నీ ఆలోచనలు ఏంటో కూడా నాకు తెలియట్లేదు అని అంటూ ఉంటే అపూర్వ నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. ప్లీజ్ బావా చెప్పు బావా. సరే వస్తానులే అని ఈ విధంగా అంటూ కాల్ని గగన్ కట్ చేస్తాడు. శారద అన్న మాటను గుర్తు చేసుకుంటాడు. ఎరా పిల్లల కోసమైనా ఆలోచించి నువ్వు ఓపెన్ చేయాలరా అన్న మాటను గుర్తు చేసుకొని వెంటనే గాల్ని గగన్ కట్ చేయగానే నిజమా బావా వస్తున్నావా అనే విధంగా అంటూ చాలా సంతోషంగా ఎంతో ఎగ్జైటింగ్గా ఫోన్ చూస్తూ ఉంటుంది. వాడు వస్తున్నాడా? ఇక వాడి కథని నీ కథని సుఖాంతం చేయటానికి నేనున్నానే అనే విధంగా అపూర్వ అంటూ వెంటనే అక్కడి నుండి కోపంగా వెళ్తూ ఉంటుంది.
ఏంటమ్మాయి డ్యాన్స్ ఓపెన్ చేయడానికి గగన్ ఒప్పుకున్నాడంటే ఇప్పుడు ఎలా మా అమ్మాయి? ఏముంది పిన్ని, ఓపెన్ చేస్తాడు పిన్ని, కానీ జరగబోయే పెను ప్రమాదాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈసారి ఎందుకు ఇలా చేశానా అని అనుకునే విధంగా కుల్లి కుల్లి ఏడ్చేలా నేను చెయ్యబోతున్నాను అని విధంగా అంటూ ఉంటే, అంటే ఏం చేయబోతున్నావు అమ్మాయి, చెప్పమ్మాయి. చెప్పను పిన్ని, నువ్వే చూస్తావు కదా అని అంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి అసలు ఏం జరుగుతుంది బావా, నీ చేతుల మీదుగా డ్యాన్స్ అకాడమీని ఓపెన్ చేయాల్సిన భూమి గగన్ చేతుల మీదుగా చేస్తుంది. నాకేం పద్ధతి నచ్చట్లేదు బావా, తను ఏది చేసినా ఏదో ఒకటి ఉంటుంది కదా అపూర్వ, సరేలే అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అంతలో అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఎరా మీరేం చేస్తారో తెలియదు, నేను చెప్పింది చెప్పినట్టుగా మీరు ఇంప్లిమెంట్ చేయాలి. సరే మేడం అని విధంగా అంటూ అపూర్వ ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక మీదట మేము అదే చేస్తాం మేడం అని అంటూ ఇక వెంటనే కాల్ని కట్ చేయగానే ఆ భూమి మాత్రం డ్యాన్స్ అకాడమీకి కావాల్సినవన్నీ కూడా దగ్గరుండి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఎంతో సంతోషంగా గగన్ రాక కోసం చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం ఇంకొద్ది క్షణాల్లో ఇదంతా మసి బూడిద కాబోతుంది అని అపూర్వ అనుకుంటూ ఉండగా అంతలో కారాగుతుంది. గగన్ అలా దిగుతూ ఉంటే భూమి చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. శరత్ చంద్ర అపూర్వ కోపంగా చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.